మగవారికి ప్రోస్టేట్ గ్రంథి వాపు రావటం వల్ల యూరిన్ సరిగా రాకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు. పీకాన్ నట్స్ అనేవి ఇలాంటి వారికి బాగా ఉపయోగపడతాయి. వంద గ్రాముల పీకాన్ నట్స్లో నూట పదిహేడు మిల్లీగ్రాముల బీటా సైటోస్టిరాల్ అనే కెమికల్ కాంపౌండ్ ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే ప్రోస్టేట్ గ్రంథి వాపు రావటానికి కారణమైన మజిల్స్ని రిలాక్స్ చేసి యూరిన్ బాగా వచ్చేట్టు చేయటానికి ఉపయోగపడుతుంది. రెండేది, ప్రోస్టేట్ గ్రంథి క్యాన్సర్గా వచ్చి ఆ కణాలు అట్లా పెరిగే వారికి ఆ క్యాన్సర్ కణాలు వాటంతటవే ఆత్మహత్య చేసుకు చచ్చిపోయే ప్రక్రియ ఎపెప్టోసిస్ అంటారు. దాని ద్వారా అవి చనిపోవటానికి, ప్రోస్టేట్ గ్రంథి కణాల్లో క్యాన్సర్స్ రాకుండా చేయటానికి ఈ బీటా సైటోస్టెరాల్ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మగవారు ఈ పీకాన్ నట్స్ని దగ్గర దగ్గర వాల్నట్స్ లాగానే ఉంటాయి కదా, వాటిని ప్రొద్దునే నానపెట్టుకుని ఒక అరడజను పది సాయంకాల పూట ఫ్రూట్స్తో పాటు తినగలిగితే, లేదా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లైనా తినగలిగితే చాలా మంచిది.